నమస్తే, welcome to Telugu Popular T V. Group one నియామకంలో దాదాపుగా ఐదు వందల అరవై రెండు పోస్టుల్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి కొంతమంది గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఆ, కోర్టు మెట్ మెట్లు ఎక్కారు. హైకోర్టు కూడా దీని మీద స్టే విధించింది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు, కానీ నియామక పత్రాలు ఇవ్వద్దు అంటూ స్టే విధించింది. అసలు ఏం జరిగింది ఇందులో? ఆ, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్రూప్ వన్ నియామకాల్లో ఎందుకు అక్రమాలు జరిగాయి, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఏమంటున్నారు అనేది మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు గ్రూప్ వన్ ఆస్పిరెంట్ Ravi Nayak గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాయక్ గారు, అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు అబ్జెక్షన్స్ పెడుతున్న పరిస్థితి, ఆ, ఇందులో ఎటువంటి అక్రమాలు జరిగాయి, అసలు ఏంటండి?
నమస్తే అండి. ముందుగా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎటువంటి కవర్ చేయకున్నా కానీ మీరు మా తరపున గొంతుకై వినిపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గ్రూప్ వన్లో జరిగినటువంటి అవకతవకల మీద ఫస్ట్ మెయిన్గా మాట్లాడుకోవాలంటే ట్వంటీ ట్వంటీ టూలో కొత్త నోటి నోటిఫికేషన్ ఇచ్చారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ యొక్క నోటిఫికేషన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల బయోమెట్రిక్ అనేటువంటి దాన్ని కొన్ని ఇష్యూస్ వల్ల క్యాన్సిల్ చేసేసారు. క్యాన్సిల్ చేసిన తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఆ యొక్క గవర్నమెంట్ని మా యొక్క నిరుద్యోగులు బస్ యాత్రలు చేసి మేము చాలా సంతోషంగా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం అని అనుకున్నాం. కానీ ఆ ప్రభుత్వం కూడా కొత్తగా నోటిఫికేషన్ ముందున్నటువంటి ఫైవ్ not three plus ఈ యొక్క సిక్స్టీ త్రీ పోస్టులని మొత్తం ఫైవ్ సిక్స్టీ త్రీ అనేటువంటి పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని అనుకున్నాం. కానీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టిరు. ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత క్వశ్చన్స్ తప్పు, అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో చాలా క్వశ్చన్లు పద్నాలుగు క్వశ్చన్లు తప్పించారు. ఆ పద్నాలుగు క్వశ్చన్ తప్పు దాని విషయంలో కూడా మేము కోర్టు కేసు వేసినాం. వికీపీడియా ప్రామాణికం అంటారు, గూగుల్ ప్రామాణికం అంటారు, తెలుగు అకాడమీ ప్రామాణికం కాదని అదంతా చెప్పేసి అది అది కూడా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఈ యొక్క ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఎంతమందిని సెలెక్ట్ చేశారంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు thirty one thousand four nought three members అయ్యారు. అప్పుడు అంత అయిన తర్వాత మెయిన్స్కి అపియర్ అయిన వాళ్ళు twenty one thousand ninety three. అంత అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ యొక్క జిఆర్ఎల్ ఇచ్చేటప్పటికి twenty one thousand one nought three అయ్యారు. టెన్ మెంబర్స్ ఎక్స్ట్రా ఏ విధంగా అయ్యారు? టెన్ మెంబర్స్ ఎక్స్ట్రా అవ్వడానికి కారణాలు ఏంది? ఆ టెన్ మెంబర్స్ ఎవరు? ఆ టెన్ మెంబర్స్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకుల యొక్క కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాలు ఉన్నారనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లాకు చెందినటువంటి సీనియర్ మోస్ట్ లీడర్ అయినటువంటి వ్యక్తి యొక్క ఇంట్లో రెండు ఉద్యోగాలు వచ్చినాయని, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మినిస్టర్లు వారికి రెండు రెండు తీసుకున్నారని, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద మనిషి ఎమ్మెల్ ఎమ్మెల్సీ గారు వారి యొక్క వ్యక్తికి ఒకరు వచ్చిందని చెప్పి, మాజీ ఎమ్మెల్సీ ఒక పేరైతే కోడలికి వచ్చిందని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క టీజీపీఎస్సీలో పనిచేస్తున్నటువంటి సభ్యులు మాజీ ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా వచ్చిందని చెప్పి ఈ పది ఉద్యోగాలు వాళ్ళ వాళ్ళ పేర్లు ఈవెన్ ప్రిలిమ్స్ కూడా రాయలేదని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. దీని మీ ద మా దగ్గర ఆధారాలు ఉన్నాయా లేవా అనేటువంటిది కాదు, మీరు మీరు ఆ టెన్ మెంబర్స్ ఎవరనేటువంటిది ఖచ్చితంగా టీజీపీఎస్సీ ప్రెస్ నోట్ చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఇంకోటి ఏంటంటే కోటి ఉమెన్స్ కాలేజ్ ఇష్యూ. కోటి ఉమెన్స్ కాలేజ్లో ఓన్లీ ఫీమేల్స్ క్యాండిడేట్ మాత్రమే అక్కడ కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించడం ఏంది? యూపీఎస్సీ కావచ్చు, ఇతర స్టేట్ పిఎస్సీస్ ఎగ్జామ్స్ కావచ్చు, అందులో మాత్రం ఖచ్చితంగా మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు ఉంటారు. కానీ ఈ ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఓన్లీ ఫీమేల్స్కి కండక్ట్ చేయడానికి గల కారణాలు ఏంటిది? అదే అక్కడ అక్కడ కండక్ట్ చేస్తారు, మళ్ళీ అందులో ఒక్క సెంటర్లోనే సెవెంటీ ఫోర్ మెంబర్స్ సెలెక్ట్ అవుతారు. కొన్ని కొన్ని సెంటర్లలో అత్యధికంగా సెలక్షన్ ఉంటుంది, కొన్ని సెంటర్లలో అసలే సెలక్షన్ ఉండదు. అట్లా అనుకుంటే four thirty one thirty nine forty one forty two సెంటర్లో zero selection, two thirty eight forty three forty five సెంటర్లో ఓన్లీ సింగిల్ పర్సన్ సెలెక్ట్ అవుతారు, త్రీ ట్వంటీ వన్ ఫార్టీ అందులో ఓన్లీ టూ మెంబర్స్ సెలెక్ట్ అవుతారు. ఇది ఎక్కడ న్యాయం? ఒక్కొక్క సెంటర్లో చాలా అత్యధికంగా, ఒక్కొక్క సెంటర్లో చాలా అన్యాయంగా ఒక్కరు కూడా కారు. దీనికి కారణాలు ఖచ్చితంగా టీజీపీఎస్సీ చెప్పాలి. ఆ కోటి ఉమెన్స్ కాలేజ్ సెంటర్లో fourteen hundred ninety three members రాస్తే సెవెంటీ ఫోర్ మెంబర్స్ అందులో సెలెక్ట్ అవుతారు. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ సెంటర్లో ten thousand one thirty five members రాస్తే అందులో only sixty nine members select అవుతారు. ఇది ఇది చాలా దారుణం. దీన్ని మాత్రం ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ అనేటువంటిది ఆ యొక్క సెంటర్ మీద ఖచ్చితంగా జరగాలి. ఆ సెంటర్లో ఏ ఏ విధంగా కెమెరాలు ఉన్నాయా లేవా అనేటువంటిది కూడా చెప్పాలి. అందులో మేము కోర్టులో మాత్రం టీజీపీఎస్సీ తరఫున వచ్చినటువంటి అడ్వకేట్ చెప్తారు, ఆ ఉమెన్స్ని పెట్టడానికి గల కారణాలంటే ఆ యొక్క కాలేజ్ యాజమాన్యం చెప్పింది, అందులో కొంతమంది మేల్ వెళ్తే అక్కడ కెమెరాలు ఫిక్స్ చేస్తారని చెప్పి, ఆ మేల్స్కి వాష్రూమ్స్ లేవని చెప్పి ఇంత సిల్లిగా చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం మేము. దాంతోపాటు ముందు వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తులకి, పక్క పక్కన కూర్చున్నటువంటి వ్యక్తులకి ఏ చరిత్ర అసలు హిస్టరీలోనే లేదు సేమ్ మార్క్స్ రావడం అనేటువంటిది. సేమ్ మార్క్స్ ఏ విధంగా వస్తుందండి? సేమ్ మార్క్స్ రావాలంటే అసలు ఎల్కేజీ యూకేజీ వాళ్ళకు కూడా సేమ్ మార్క్స్ రావాలి. కనీసం మన అమ్మ గురించి అంటే తల్లి గురించి రాయాలని అందరికీ ఒక ఎస్ఏ ఇచ్చినా ఏ ఒక్కరు కూడా సేమ్ రాయారండి. ఈ ఈ సేమ్ మార్క్స్ ఏ విధంగా వస్తుంది? ఖచ్చితంగా ఇందులో ఫ్రాడ్ జరగడానికి మెయిన్ కారణం అక్కడే. దాంతోపాటు ఉర్దూ మీడియం అనేటువంటిది, ఉర్దూ మీడియంలో first nine members press note వాళ్ళు ఇచ్చారు.
వెబ్ నోట్ ఎప్పుడు ఇచ్చారంటే thirteen March twenty twenty five నాడు ఇస్తారు. అందులో నైన్ మెంబర్స్ ఉర్దూ మీడియం నుంచి రాసిరని చెప్పి అందులో టాప్ టెన్లో టాప్ హండ్రెడ్లో త్రీ మెంబర్స్ ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నాడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైవ్ నాడు ఇస్తారు వెబ్ నోట్. అందులో టెన్ మెంబర్స్ రా రాస్తారు. ఫైవ్ సిక్స్టీ త్రీలో ఓన్లీ ఒక్కరే సెలెక్ట్ అయ్యారని వాళ్ళు చెప్తారు. అంటే టీజీపీఎస్సీ ఇక్కడే ఒక కొద్ది రోజుల్లోనే ఒక్కొక్కరు ఏ విధంగా ఇంక్రీజ్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్ రాయలేదు, వా వాళ్ళ బయోమెట్రిక్ తీసుకున్నారా లేదా, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటి దాన్ని మీరు డిస్ప్లే చేయండి. ఈ తొమ్మిది మంది ఎవరైతే రాసిరో అంటా పది మంది అంటున్నారు కదా, పది మంది యొక్క prelims hall ticket, mains hall ticket release చేయండి. అదే ఇంగ్లీష్ మీడియంలో ఎంతమంది రాసిరు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, తెలుగు మీడియంలో ఎంతమంది రాసిరు, ఎంతమంది ఈ ఫైవ్ సిక్స్టీ త్రీలో టాప్లో ఉన్నారో అది చెప్పాలి. ఈ తెలుగు మీడియానికి అయితే చాలా అన్యాయం. ఏ అసలు మార్క్స్ అనేటువంటిదే వేయలేదు తెలుగు మీడియంలో. ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్ రాస్తే అందులో సిక్స్టీ మెంబర్స్ కూడా ఉంటారు ఆ తెలుగు మీడియం వాళ్ళు. అంటే తెలుగు ఈ తెలుగు యొక్క స్టేట్లలోనే తెలుగుకు అన్యాయం జరుగుతూ ఉంటే అక్కడ జపాన్లో తెలుగు గురించి, తర్వాత పర్యావరణం గురించి చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు మళ్ళీ ముఖ్యమంత్రి గారు. ఇది ఎక్కడ అసలు తెలివి ఉండాలి ఈ విధంగా మాట్లాడడానికి. ఇంకా ఈ యొక్క ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో ప్రొఫెసర్లతో కరెక్షన్ చేయించాల్సిన, ఎవాల్యుయేషన్ చేయాల్సినటువంటి పేపర్లని డిగ్రీ లెక్చర్లతో ఏ విధంగా చేస్తారండి? డిగ్రీ లెక్చర్లు వాళ్ళ ప్యాటర్న్ వేరు. ఇక్కడ ఈ గ్రూప్ వన్ ఆస్పిరెంట్ చదువుతున్నటువంటి వ్యక్తులు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అంటే ప్రతి ఒక్క యాంగిల్లో ఒక్కొక్క ఆన్సర్ని రాస్తారు. ఆ ఆన్సర్ని అర్థం చేసుకునేంత కెపాసిటీ ఒక ప్రొఫెసర్కి ఉంటుంది. ఆ ప్రొఫెసర్లు మాత్రమే కరెక్షన్ చేయాలి కదా. కానీ ఇక్కడ ఎవరు చేస్తారు? డిగ్రీ లెక్చరర్లతో చేపిస్తారు.
అంటే వాళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్లు పిహెచ్డీ చేశారని చెప్పేసి ప్రభుత్వం అంటున్న పరిస్థితి.
ఇది కాదు డిగ్రీ లెక్చరర్. ఇవి ఎవిడెన్స్ ఉంది కదా మా దగ్గర, మా దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఉంది. నీకు మీ మీ మీడియా ఛానల్ కూడా నేను ఈ ఎవిడెన్స్ని పంపిస్తాను, చూడండి ఒకసారి. దాంతోపాటు ప్రొఫెసర్లు ఉన్నారు కదా, మేము రాసేది త్రీ అవర్స్, ఒక ఎగ్జామ్ని త్రీ అవర్స్ మేము కూర్చొని రాస్తాం. కానీ వీళ్ళు కరెక్షన్ చేసేటప్పుడు సిక్స్ మినిట్స్లో కరెక్షన్ చేసేస్తారా? అంత మేధావులా? ఏ ఏ విధంగా చదువుతారా? కసి కనీసం క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్లను చదవడానికి సిక్స్ మినిట్స్ సరిపోదు. వీళ్ళేమో సిక్స్ మినిట్స్లో కరెక్షన్ చేసేస్తారు, మార్క్స్ కూడా వేసేస్తారు.
ఎంతమంది రివల్యూషన్ చేశారు ఆ పేపర్ని? ఎంతమంది చేస్తారా అన్నట్టు ఏమైనా ఇద్దరు ముగ్గురు చేస్తారా, ఒకరు చేస్తారా?
అంటే టూ టైమ్ అంటే ఇద్దరు చేస్తారండి. ఫస్ట్ ఒకసారి అయిపోయిన తర్వాత ఇంకోసారి చేయాలి. కానీ ఈ రెండు అంటే కొద్ది గ్యాప్ అనేటువంటిది ఫస్ట్ వచ్చిన దానికి సెకండ్ వచ్చిన దానికి చాలా వ్యత్యాసం ఉందంట మార్క్. మళ్ళీ థర్డ్ ఎవాల్యూషన్ కూడా ఉండాలి, కానీ థర్డ్ ఎవాల్యూషన్ పెట్టలేదు. దానికి కారణం ఏంది అంటే ఒక ఒక ప్రొఫెసర్ దిద్దుతాడు ఫస్ట్ ఫస్ట్ ఓ ఓ సెవెంటీ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. సెకండ్ ఆయన కరెక్షన్ చేస్తాడు, ఆయనకు హండ్రెడ్ వన్ టెన్ అయింది అనుకో, చాలా డిఫరెన్స్ ఉంది కదా. థర్డ్ ఎవాల్యుయేషన్ కూడా ఇవ్వాలి, కానీ నోటిఫికేషన్లో ఇవ్వలేదు.
టెన్త్ పే టెన్త్ పేపర్ మార్క్స్ని ముగ్గురు కరెక్షన్ చేస్తారు.
టెన్త్ ఎగ్జామ్ కరెక్ట్, తర్వాత ఇంటర్ దాన్నా కరెక్ట్ చేస్తారు. కానీ ఈ గ్రూప్ వన్లో మాత్రం చాలా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడానికి కరెక్షన్ ఏ ఏ విధంగా చేస్తారంటే వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా వేసేస్తారు మార్కులు, మిగతా వాళ్ళకి ఎంత వేసినా ఏం కాదనేటువంటిది వాళ్ళకి తెలుసు కదా. అందుకే
ఇప్పుడు మీరు మాజీ ఎమ్మెల్సీ కోడలు అని చెప్పారు కదా, ఆమె ఆల్రెడీ గ్రూప్ వన్ అంటే గ్రూప్ ఫోర్ ఉద్యోగిని అని చెప్పేసి చెప్తున్నారు, ఆమె గోల్డ్ మెడలిస్ట్ అని కూడా చెప్తున్నారు. ఏ రకంగా తన మీద ఆరోపణలు చేస్తారంటే ఏం చెప్తారు?
ఒక మాజీ ఎమ్మెల్సీ కోడలి పేరు బయటపడ్డది, కొంతమంది బయట పెట్టారు. కానీ మిగతా రెడ్లు రెడ్ల యొక్క కోడళ్ళు కూడా ఉన్నారు.
ఓకే,
ఆ యొక్క రెడ్లకు సంబంధించినటువంటి మినిస్టర్లు నేను చెప్తా, వా వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పట్లేదు బయట? వాళ్ళ పేర్లు ఎందుకంటే ఇప్పుడు ఒక సామాజిక వర్గాన్ని బయట పెట్టడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. అందరికీ చెప్పాలి. ఎమ్మెల్సీ పెద్ద మనిషి, ఆయన రెడ్డి, ఆయన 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 యొక్క మనిషి ఉన్నారని చెప్తా ఉన్నారు. మాజీ టీజీపీఎస్సీ చైర్మన్ వా ఆయన రెడ్డి, ఆయన యొక్క కోడలు ఉందని చెప్తా ఉన్నారు. నల్గొండకు చెందినటువంటి వ్యక్తి కూడా రెడ్డి, ఆయన మనవరాలు ఉందని చెప్తా ఉన్నారు. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తులు కూడా రెడ్డి, సో ఆయన ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్తా ఉన్నారు. కానీ ఒక ఒక రాములు నాయక్ వాళ్ళదే కాదండి, ఇక్కడ కూడా ఉన్నారు. ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు, అందరి పేర్లు చెప్పాలి. చాలామంది ఉన్నారు, వాళ్ళందరి పేర్లు చెప్తేనే కదా కరెక్ట్గా. అదేవిధంగా ఈ యొక్క అంటే వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అనేది మనం మనం చెప్తా ఉన్నాం కదా. మీరు జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయండి, దాని మీద సిట్ వేయండి, లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపియండి, తెలుస్తుంది కదా. దూద్ కా దూద్ పానీ కా పానీ అనేటువంటిది, షరాబ్ కా షరాబ్ అనేటువంటిది తెలుస్తుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు G O twenty nine G O fifty five అనేటువంటిది. జీవో ట్వంటీ నైన్ ఎవరి కోసం తెచ్చిర్రు? జీవో ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది రూల్ ఆఫ్ రిజర్వేషన్కి కట్టుబడి ఉంటుంది. ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్ యొక్క స్లాబ్ని పాటిస్తుంది. జీవో ట్వంటీ నైన్ కాదు. G O twenty nine S C S T B C మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లాస్. ఇది మనకి ఏ విధంగా లాస్ అనేటువంటిది కూడా చెప్తాను నీకు. ఫస్ట్ జీవో ట్వంటీ నైన్ వల్ల రూల్ ఆఫ్ రిజర్వేషన్ని పాటించాలి కదా, అప్పుడు వన్ is to fifty తీసుకుంటాం అన్నారు. ఈ వన్ is to fifty తీసుకోకుండా వన్ is to sixty four వచ్చింది జీవో ట్వంటీ నైన్ వల్ల. అది ఎక్స్ట్రా అనేటువంటిది ఎంతమంది వచ్చారంటే three three thousand two hundred and fifty three members వచ్చారు. వాళ్ళు ఎవరు? రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుంటే ఈ ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు తక్కువ వచ్చారు అందులో, అందుకే డౌన్ మెరిట్ నుంచి వాళ్ళని తీసుకున్నారు. అప్పర్ ఏమో హై హయ్యర్ కాస్ట్ వాళ్ళు ఓన్లీ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి మూడు వందల three thousand two hundred and fifty three members వాళ్ళు ఎక్కువ వచ్చారు. అంటే ఓసీ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నారు. అందుకే కదా ఎస్సీ ఎస్టీ వాళ్ళు తగ్గిరు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళను కింది డౌన్ మెరిట్ నుంచి తీసుకున్నారు. అంటే అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ వచ్చారు ఇందులో. అదే జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉంటే సేమ్ ఎంత అయితే రావాలనో అంతే ఉంటారు. ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్కి వన్ is to fifty లెక్కన twenty eight thousand one fifty members రావాలి. ఇది రూల్. కానీ రూల్ని ఎందుకు బ్రేక్ చేసారు మీరు? ఈ ఎక్స్ట్రా మెంబర్స్ని ఎందుకు తీసుకున్నారు? ఎక్స్ట్రా మెంబర్ని తీసుకున్నప్పుడు ఈ యొక్క ఈ యొక్క లాస్ట్ అంటే మెయిన్స్లో కూడా ఓసీ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ టాప్లో ఎస్టీ వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉంటారు, తర్వాత ఎస్సీ వాళ్ళు త్రీ మెంబర్స్ ఉంటారా? ఇక్కడే ఇక్కడే అన్యాయం. ఆ జీవో ట్వంటీ నైన్ తేవడానికి గల ముఖ్య కారణం ఏంటనేటువంటిది కూడా టీజీపీఎస్సీ చెప్పాలి. టీజీపీఎస్సీ ఎందుకు తెచ్చింది ఇది ఈ జీవోని? ఈ జీవోని ఖచ్చితంగా క్యాన్సిల్ చేసేసి జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారంగా ఎంటైర్ ప్రాసెస్, ఈ ప్రాసెస్ మొత్తం క్యాన్సిల్ చేయాలి. ఈ ఈ ఎంటైర్ ప్రాసెస్ని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ రీప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేయాలి. లేని పక్షంలో మేము మేము మేమైతే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త, టీజీపీఎస్సీకి హెచ్చరిస్తూ ఉన్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ జీవో ట్వంటీ నైన్ ఖచ్చితంగా రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదనేది కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీ వెనకాల మిమ్మల్ని బీఆర్ఎస్ రెచ్చగొడుతుంది, కేటీఆర్ ఉన్నాడు అని చెప్పేసి కూడా కొంతమంది పెయిడ్ బ్యాచ్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
ఇంతకు ముందు మీరు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఆ టైంలో మీరు ప్రతిపక్షంగా వచ్చిర్రు మా దగ్గరికి, అప్పుడు మేము పేడ్ బ్యాచ్ అని తెలియదా? అప్పుడు మాకెంత ఇచ్చారో ఇప్పుడు వాళ్ళు కూడా అంతే ఇస్తారు. అప్పుడు వాళ్ళు వా మీరు ఆరోపిస్తూ ఉన్నారు కదా మేము పేడ్ బ్యాచ్ అని. మీరు పేడ్ బ్యాచ్, బల్మూరి వెంకట్ గారు paid batch, Kodanda Ramireddy sir paid batch, Riyaz గారు పేడ్ బ్యాచ్, తర్వాత ఈ మానవతరాయ్ ఆయన పేడ్ బ్యాచ్. చెప్పులతో కొడతా అంటాడు. చెప్పులతో కాదు బిడ్డ, నిన్ను ఈ పిల్ల నెంబర్ ట్వంటీ వన్ కట్టేసి కొడతాం. ఈ ఈ అశోక్ నగర్కి రా దమ్ముంటే బట్టలు ఊడదీసి కొడతాం. నువ్వు ఒక్కడే ఉంటావు. మేము నలభై లక్షలు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం. నలభై లక్షల మంది నిరుద్యోగులు, ఎనభై లక్షల చెప్పులు ఉంటుంది, మసి అయిపోతావు. అందులో సిగ్గుండాలి. ఒక నిరుద్యోగుల మీద చెప్పిస్తుంటావా? నీకు ఏ అర్హత ఉంది? నువ్వేం చదువుకున్నావు? అరే నీకు నీకు ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీకు ఏమైనా జాబ్ రావాలంటే వాళ్ళ కాలు మొక్కు, వాళ్ళ చెప్పులు నీ నెత్తి మీద వేసుకొని తిరుగు. అంతేగాని నిరుద్యోగుల మీద చెప్పు ఇసురుతా అంటే చెంపలని వలుతాయి అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నా.
ఓకే,
దాంతోపాటు ఈ ఈ మెయిన్ ఈ గ్రూప్ వన్ ఎంటైర్ ప్రాసెస్ని తీసేసి ఈ యొక్క జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయండి. అంటే మేం తప్పున్నామా వాళ్ళు తప్పున్నారా అనేటువంటిది తెలిసిపోతుంది. ఈ మనకు article three hundred and fifteen నుంచి త్రీ ట్వంటీ త్రీ వరకు మనకు ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ మీద ఉంటుందండి. ఏంటంటే దీంట్లో జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయొచ్చు యూపీఎస్సీ యూపీఎస్సీ త్రూ. ఈ టీజీపీఎస్సీ వద్దు, దీని మీద నమ్మకం లేదు, ఎన్నిసార్లు అయినా అవకతవకలే. So joint public service commission ఏర్పాటు చేసేసి మళ్ళీ రీప్రిలిమ్స్ కండక్ట్ చేయాలి. ఆ చేసేంత వరకు మా యొక్క ఉద్యమం మేము ఆపమని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. దాంతోపాటు కొండా సురేఖ గారు, శ్రీధర్ బాబు గారు, మీరు మినిస్టర్లుగా ఉన్నారు కదా, మీరు మాట్లాడే మాటలేనా? సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది మిమ్మల్ని చూసి. ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక మా మా అన్నగారి మనవడికి జాబ్ కావాలని ఆ అమ్మగారు కోరడం, ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండంట.
అంటే చేసిందంట ఆయన.
ఆ ఈ ఆ అయ్యగారు ఏం చెప్తారంటే, ఈమెకి మనోళ్ళే కదమ్మా ఇచ్చేద్దామని అంటారు. మీ ఇంట్లో నుంచి ఇస్తున్నారా? తమాషా చేయకూడదు. మినిస్టర్లు మినిస్టర్లుగా ఉండాలి. మీ యొక్క ఏ ఏదైతే మీరు పని చేసుకుంటారో ఆ విధంగా చేసుకోవాలి. కానీ జాబులు ఇచ్చుకుంటాం, మా ఇంట్లలోనే ఇచ్చుకుంటాం, మా వాళ్ళకి ఇచ్చుకుంటాం అనేటువంటిది కుదరదు. ఇట్లా వేసుకుంటే చూద్దాం మనం కూడా.
ఏంటండి?